విలువలతో కూడిన విద్యను అందించడమే విపిఆర్ విద్యా లక్ష్యం. విలువలతో కూడిన విద్యను అందించడమే విపిఆర్ విద్య పాఠశాల లక్ష్యమని, ఆ లక్ష్య సాధనకు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కృషి చేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అన్నారు. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న కనుపర్తిపాడులోని విపిఆర్ విద్య పాఠశాలలో శుక్రవారం స్కూల్ కిట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ ఏడాది నూతనంగా అడ్మిషన్లు పొందిన విద్యార్థులతో పాటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఎమ్మెల్యే, ఫౌండేషన్ చైర్పర్సన్ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కిట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, విలువలతో కూడిన విద్యను నిరుపేద పిల్లలకు అందించేందుకు రెండు వేల పదహారులో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ విద్య పాఠశాలను ప్రారంభించారన్నారు. స్థాపించిన నాటి నుంచి నేటి వరకు పేద పిల్లలకు మంచి విద్యను అందిస్తూ పాఠశాల ముందుకు సాగుతుందన్నారు. ఇందుకు కారణమైన ప్రిన్సిపాల్ను, అదేవిధంగా అధ్యాపక బృందాన్ని ఆమె ప్రత్యేకంగా అభినందించారు. పేద పిల్లల్లో ఉన్న ప్రతిభను వెలికి తీయడమే విపిఆర్ విద్య పాఠశాల ప్రధాన లక్ష్యమని ఆమె ఉద్ఘాటించారు. పాఠశాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను ఉన్నత చదువులు చదివించేందుకు విపిఆర్ ఫౌండేషన్ కృషి చేస్తుందన్నారు. ఈ ఏడాది ఐదు వందల ఎనభై ఏడు మార్కుల సాధించిన గాయత్రి అనే విద్యార్థిని ఉన్నత చదువులకు విపిఆర్ ఫౌండేషన్ సహాయం చేస్తుందన్నారు. విద్య విలువ తెలిసిన వ్యక్తి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని, ఆయన సేవా తత్పరతకు విపిఆర్ విద్య ఒక కొలమానమని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, మంత్రి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో పాఠశాల విద్య అభివృద్ధి చెందుతుందని, ఇటీవల షైనింగ్ స్టార్ అనే కార్యక్రమం ద్వారా విద్యార్థులను సన్మానించడం గొప్ప విషయానికి అన్నారు. ఇటీవల షైనింగ్ స్టార్ అవార్డు కార్యక్రమంలో పాల్గొన్న ముగ్గురు దివ్యాంగ విద్యార్థులను ఉన్నత చదువులు చదివించేందుకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముందుకు రావడం హర్షించదగ్గ విషయానికి అన్నారు. విపిఆర్ లాంటి వ్యక్తిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. మీ ద్వారా మరో పది మంది విద్యార్థులకు మేలు జరిగేలా కృషి చేయాలని ఆమె కోరారు. పిల్లల విద్యాభివృద్ధిపై ఆయా తల్లిదండ్రులు తప్పకుండా దృష్టి సారించాలని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి అన్నారు. క్రమశిక్షణ నేర్పించాల్సిన బాధ్యత అటు పాఠశాలతో పాటు ఇటు తల్లిదండ్రులపై కూడా ఉంటుందని చెప్పారు. రోజులో ఒక గంట సమయం విద్యార్థులతో గడిపితే అనేక విషయాలు తెలుస్తాయని అన్నారు. విపిఆర్ విద్య పాఠశాల నుంచి బయటకు వచ్చిన విద్యార్థి అంటే సమాజంలో ఒక గౌరవం ఏర్పడాలన్నారు. ఇక్కడ క్రమశిక్షణ చాలా ముఖ్యమని, క్రమశిక్షణ లేని విద్యార్థులను ఇంటికి పంపే విషయంలో ఎలాంటి సంకోచం ఉండదన్నారు. కాబట్టి విద్యార్థులు మంచి విద్యను అభ్యసించి సమాజాన్ని తీర్చిదిద్దేలా ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాసులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ all the best. Congratulations for sixth class students. Next time మన స్కూలు టెన్త్ క్లాస్లో డిస్ట్రిక్ట్లోనే టాపర్గా ఉండాలి. అందరూ కష్టపడి చదవండి. All the best boys and girls.
Thanks అమ్మా.
స్థాపించింది టూ థౌజండ్ సిక్స్టీన్లో మనం దీన్ని స్థాపించాం. ఇప్పటి వరకు ప్రతిభకు పేదరికం లేదు అనే కాన్సెప్ట్తో ఈ స్కూల్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడుపుతున్నాం. ఫస్ట్ సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మనం మొదలు పెట్టుకున్నాం టూ థౌజండ్ సిక్స్టీన్లో మనం స్టార్ట్ చేసినప్పుడు. ఈరోజు సెవెన్ బ్యాచెస్ టెన్త్ క్లాస్ పిల్లలు ఈ స్కూల్ నుంచి బయటకెళ్ళి ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నత విద్యలు అభ్యసిస్తున్నారు. ఏదైతే సమాజానికి భవిష్యత్ అయిన ఈ పిల్లల్ని ఒక మంచి స్థానంలో అందించాలని విపిఆర్ గారు కలలు కన్నారో అది నేను వాళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన పిల్లలు అందరిలో కూడా చూస్తున్నాను. మేము ఎక్కడన్నా వెళ్ళినప్పుడు జిల్లాలో నలుమూలల నుంచి, అదే కాకుండా బయట కూడా మేడం మీ స్కూల్లో నేను చదివాను అని చెప్పి చెప్తే సార్కి కానీ నాకు కానీ ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో మొట్టమొదట విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పిల్లలకి ఫస్ట్ సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మనం మొదలు పెట్టుకున్నాం టూ థౌజండ్ సిక్స్టీన్లో మనం స్టార్ట్ చేసినప్పుడు. ఈరోజు సెవెన్ బ్యాచెస్ టెన్త్ క్లాస్ పిల్లలు ఈ స్కూల్ నుంచి బయటకెళ్ళి ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నత విద్యలు అభ్యసిస్తున్నారు. ఏదైతే సమాజానికి భవిష్యత్ అయిన ఈ పిల్లల్ని ఒక మంచి స్థానంలో అందించాలని విపిఆర్ గారు కలలు కన్నారో అది నేను వాళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన పిల్లలు అందరిలో కూడా చూస్తున్నాను. మేము ఎక్కడన్నా వెళ్ళినప్పుడు జిల్లాలో నలుమూలల నుంచి, అదే కాకుండా బయట కూడా మేడం మీ స్కూల్లో నేను చదివాను అని చెప్పి చెప్తే సార్కి కానీ నాకు కానీ ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో మొట్టమొదట విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పిల్లలకి ఉచిత విద్య అనే కాన్సెప్ట్తో ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. ఎందుకంటే మీకు అందరికీ కూడా ఈ విపిఆర్ ఫౌండర్ గురించి మీకు తెలియాలి. ఆయనకి ఆయన రిషి వ్యాలీలో చదివారు. చదువు అంటే చాలా ఇష్టం. మంచి విలువలతో కూడిన చదువులు విద్యార్థులకి ఇవ్వాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళ ప్రతిభని వెలికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ స్కూల్లో మేము ప్రారంభించడం జరిగింది. ఈ స్కూల్కి మొట్టమొదటి నుంచి కూడా ఒక విజ్ఞత ఉంది. ఏ రికమెండేషన్స్ కానీ, ఏ పొలిటికల్ నాయకులు కానీ, ఈరోజు సార్ ఎంపీ, నేను ఎమ్మెల్యే, కానీ మా పొలిటికల్ రికమెండేషన్స్ కూడా లేకుండా కేవలం ప్రతిభతో బిలో పావర్టీ వాళ్ళ ప్రతిభ ఉండి చదువుకోలేని బిడ్డల్ని వాళ్ళలో ఉండే విద్యని వెలికి తీసుకురావాలని చెప్పి స్థాపించిన స్కూల్ ఇది. ఈ స్కూలు ఇంత దిగ్విజయంగా నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఈ రోజు వరకు ఎటువంటి రిమార్కు లేకుండా నడుపుతున్నానంటే దీనికి ముఖ్యంగా మా ప్రిన్సిపల్ గారు చాలా కారణం. అదేవిధంగా ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ అందరూ కూడా పిల్లలతో ఎంతో అనుకూలంగా, అదేవిధంగా పేరెంట్స్తో మా విలువలకు తగ్గట్టు ఈ స్కూల్ని నడుపుతున్నందుకు సార్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏ బిడ్డ కూడా కష్టపడకుండా వాళ్ళకి ఏం కావాలో, ఏం చదివిపించాలో చూసి అండ్ ఎక్స్ట్రా క్లాసెస్ కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి తెలివినాటివి చెప్పించి ఈరోజు అన్నిటి అన్ని సంవత్సరాల కన్నా ఐదు వందల యాన ఎనభై ఏడు మార్కులు స్కూల్ ఫస్ట్ వచ్చిన విద్యార్థి ఈ సంవత్సరం మొదట జరిగింది గాయత్రి. అదేవిధంగా ఇప్పటి వరకు ఫస్ట్ ఫస్ట్ బ్యాచ్ వచ్చి ఐదు వందల ఎనభై ఒక్క మార్కులతో తెచ్చుకున్న అంబటి వైష్ణవి, అదేవిధంగా ఐదు వందల ఎనభై రెండుతో తీసుకొచ్చిన తారక లక్ష్మీ భవానీ, అదేవిధంగా ఐదు వందల ఎనభై లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన లక్ష్మీ చరణ్, ఈ సంవత్సరం పి గాయత్రి, వీళ్ళందరినీ కూడా విపిఆర్ ఫౌండేషన్ తరఫున వాళ్ళు ఉన్నత చదువులు ఎంతవరకు అయితే చదువుతారో అవన్నీ కూడా విపిఆర్ విద్య విపిఆర్ ఫౌండేషనే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళని సపోర్ట్ చేసి చదివిస్తున్నారు. ఆయన సేవా తత్పరకి ఈ విద్య పిల్లలకి ఇవ్వడం అనేది ఆయనకి చాలా ఇష్టమైన విషయం. అలాగే మొన్న కూడా మన స్టేట్ గవర్నమెంట్లో మన మీకు అందరికీ తెలుసు, మనం ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నాం. సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆయనతో కలిసి మేము పనిచేస్తున్నాం. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మొన్న షైనింగ్ స్టార్స్ అని చెప్పి ఒక కాం ఇక్కడ మొత్తం పిల్లలు ఎవరికైతే ఫైవ్ హండ్రెడ్ పైన వచ్చినాయో మన జిల్లాలో మొత్తం ఫైవ్ నైంటీ ఫైవ్ నైంటీ పైన వచ్చినాయో వాళ్ళ మన జిల్లాలో మొత్తం పిల్లలకు కూడా వాళ్ళు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అందులో కూడా మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముగ్గురు బ్లైండ్ చిల్డ్రన్ని తీసుకొని ఆయన వాళ్ళకి వాళ్ళ ఉన్నత విద్యకి పాటుపడతానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా రేపు ఇక్కడ చదువుకున్న ప్రతి బిడ్డ విపిఆర్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకో పది మందికి మీరు చదువు చెప్పించే స్థితికి ఎదగాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ, ఈరోజు కొత్తగా చేరిన పిల్లలకి ఈ స్కూల్లో డిసిప్లిన్ అంతా తెలుసుకొని తల్లిదండ్రులు అదేవిధంగా పంపించాలని చెప్పి, స్కూల్కి ఎటువంటి మీకు యాక్చువల్గా చాలామంది పేరెంట్స్ నాకు తెలీదు, ప్రిన్సిపల్ గారికే తెలుసు, కానీ పేరెంట్స్కి అందరికీ నేను చెప్తున్నాను, మేము ఏ రకంగా అయితే మీ పిల్లల్ని ఇక్కడ శ్రద్ధ పెట్టి చదివిపిస్తున్నామో, మా బిడ్డల్లాగా చూసుకుంటున్నామో, మీరు మీ బిడ్డలకి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ క్రమశిక్షణలో ఎక్కడైనా లోపం ఉందా అని ఏ తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని, మీ పనులు వందుండొచ్చు, బిడ్డల కోసం రోజు ఒక గంట సమయం మీరు కేటాయించాలని, వాళ్ళకి మంచి భవిష్యత్తు అదే ఇవ్వాలని, మారల్ వాల్యూస్ తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా రావాలని, అదేవిధంగా ఇక్కడ ఈ స్కూల్లో చదివిన బిడ్డ అంటే విపిఆర్ విద్య నుంచి బయటకు వచ్చిన బిడ్డ అంటే ఎంతో ఉన్నతంగా చదివి బయటకు వచ్చారు, మారల్ వాల్యూస్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళందరూ కూడా గుర్తింపు పొందాలి. దానికి మేమెంత కష్టపడుతున్నామో పేరెంట్స్గా మీరు కూడా అంతే కష్టపడాలని, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చదివే పిల్లలకి అందరికీ కూడా చెప్తున్నాను, ఇవన్నీ మేము ఎంత ప్రేమతో చేస్తామో, క్రమశిక్షణ తప్పి ప్రవర్తిస్తే అంత కఠినంగానే స్కూల్ నుంచి ఇంటికి పంపించేస్తామని చెప్పి.